గతేడాది జరిగిన నేరాలకు సంబంధించిన రెండు కేసులను ఛేదించడంతో పాటు ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి నుంచి పదిహేడు తులాల బంగారాన్ని, పన్నెండు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్లు అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపికా పటేల్ తెలిపారు. దోపిడీలకు పాల్పడిన ఇద్దరు ముద్దాయిల్లో విశాఖపట్నం వన్ టౌన్ ప్రాంతానికి చెందిన వడ్డాది పోలరాజు, మరొకరు భీమిలి చేపలపాడు గ్రామానికి చెందిన చినామన ఎలాజీగా గుర్తించామన్నారు. వీరిద్దరూ పలు కేసుల్లో నిందితులుగా ఉన్నారని, దొంగతనాలు, దారిదోపిడీలే లక్ష్యంగా సంచరిస్తుంటారని వివరించారు.
డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి seventeen tolas gold twelve lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate C I Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్, మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తారు.